నేను పాపము చేసేదిని, అయినను నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నన్ను ఘనపరిచి. అసలు ఎంత దుర్మార్గుడో చూడండి. నేను పాపం చేశాను కానీ వచ్చి నన్ను ఘనపరచవా? నేను పాపం చేశాను కానీ సౌలు మంచోడని చెప్పవా? నేను పాపం చేశాను కానీ నన్ను పవిత్రుడని చెప్పవా? చాలామంది పెద్దలు కోరుకునేది అదే. వాడు దరిద్రమైన పని చేస్తాడు, స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఆడికి పంపు కొట్టాలా, స్టేజ్ మీదకి వచ్చిన తర్వాత ఆడికి సుత్తి కొట్టాలా. సుత్తి కొట్టడం అంటే నాకెంత కోపమో తెలుసా? ఇందుకే సౌలు సుత్తి కొట్టించుకుంటున్నాడు. ఆయన నా గురించి సుత్తు కొట్టవా ప్రజల ముందు, నా గురించి ఘనపరచవా, నా గురించి ఎంత పొడుగు ఇంట్రడక్షన్ ఇవ్వా, నా గురించి ఎంత మాటలు చెప్పవా, ఈడు అంత ఈడింత అని చెప్పవా? బతుకుంటే ఎందుకు చెప్పించుకోవాలరా నువ్వు? బతుకుంటే ఎందుకు చెప్పించుకోవాలి? జీవితం అంటే బోర్డు పెట్టుకోవాల్సిన అవసరం ఉందా? నీ బతుకు చూస్తే అర్థమైపోవాలా? నీ బ్రతుకు చూస్తే పరిచయాన్ని బట్టి కాదు మనిషి మనకు విలువనిచ్చేది, మన బ్రతుకును చూసి ఇవ్వాలి మనకు విలువ. మన బ్రతుకుని. సౌలు ఏమన్నాడు తెలుసా? నాకు బ్రతుకు లేదు పరిచయాన్ని, నాకు బ్రతుకు లేదు పరిచయాన్ని. ఏమన్నాడు తెలుసా? నా జనుల పెద్దల ఎదుటను ఇశ్రాయేలు ఎదుటను నన్ను గనపరిచి యెహోవాకు మ్రొక్కుటకై నేను పోగా నాతో తిరిగి రమ్మని అతన్ని వేడుకొనెను. హే, నువ్వు నాతో పాటు స్టేజ్ మీదకి రాకపోతే నా పరువు పోద్ది. అంటే ఆయనకి పవిత్రత లేదు. మరేం కావాలి? పరువు కావాలి. పవిత్రత లేదు, పరువు కావాలి. దేవుడితో సంబంధం అవసరంలా, ప్రజలేమనుకుంటారో కావాలి. ఒంగోలు అనేటువంటి ఊర్లో సంసోను యొక్క జీవితాన్ని ఆధారం చేసుకొని ఒక వర్తమానం ఇచ్చాను. ఆ వర్తమానం ఇచ్చినప్పుడు దాంట్లో తలాంతులు కలిగినటువంటి వ్యక్తులు ఒకవేళ గనక పవిత్రత లేకపోతే ఎంత నీచ నికృష్టమైనటువంటి జీవితం ఉంటుందో అని చెప్పి వాళ్ళ గురించి ఒక విషయాన్ని చెప్పాను. ఏమని చెప్పాను తెలుసా? వాళ్ళు పాటలు పాడేసి దేవుణ్ణి ఆరాధించి చాలామంది పక్కకెళ్ళి దమ్ము కొట్టే వాళ్ళని చూశాను, మందు కొట్టే వాళ్ళని చూశాను. ఎంత నీచ నికృష్టమైనటువంటి వాళ్ళు, దరిద్రపు ఎదవలు అని తిడితే ఒక ఆయన ఫోన్ చేసి అడుగుతాడు, సార్ దరిద్రపు ఎదవలని తిట్టొచ్చా అంటాడు. నా తిట్టు వాడికి కోపం తెచ్చింది కానీ వాడి బతుకు కాదు. వాడిని నేను ఒకటే ఒక మాట అన్నా, రే దొంగ వెదవల్లారా అని నేనంటే ఎవడ కోపం వస్తుందన్నా అని అంటే దొంగ వెదవలకే సార్. మరి నీ మాట నీకెందుకు వచ్చిందిరా కోపం అని అన్నా. నీకెందుకు వచ్చిందిరా కోపం అని చెప్పాను, నీకెందుకు వచ్చిందిరా? ఆ రోజు మీటింగ్లో మాట్లాడితే ఆ మీటింగ్లో ఉన్నటువంటి ఆర్కెస్ట్రా వాళ్ళు భోజనం టైంలో ఇంటికి వెళ్ళిపోవడానికి సర్దేసుకున్నారంట. కన్వీనర్ వచ్చి, సార్ మీరు చేసిన ప్రసంగానికి వాళ్ళు సర్దుకొని వెళ్ళిపోతున్నారు సార్, మీరు సారీ చెప్పాలంటానన్నాడు. అని అంటే పద అని అన్నా. ఈయనేమనుకున్నాడు తెలుసా? వీళ్ళందరికీ షేక్ హ్యాండ్ ఇచ్చి సారీ చెప్తానని. రే నేను సారీ చెప్పడానికి వచ్చాను అనుకున్నారా? రాలా. మీరు వెళ్ళిపోయారనుకో, సాయంకాలం వర్తమానంలో నేను ఏం చెప్తాను తెలుసా? పొద్దున్న దరిద్రపు ఎదవలని చెప్పానే వాళ్ళు వీళ్ళే.
ఎందుకు వెళ్ళిపోయారు తెలుసా? వాళ్ళు గుచ్చుకుంది, అందుకే వెళ్ళిపోయారు వాళ్ళు. అవునా? మీ పేర్లు చెప్పండి రా, రాసుకొని చెప్తాను అని అంటే ఎలా చూస్తా ఉన్నారు. నిజం. హలో, నేనేమన్నా ఎద్దవలాగా కనబడుతున్నానే మీకు? నేను ఇచ్చిన వాక్యం దేవుడిస్తే ఇచ్చింది, అర్థమైందా? తేడాలు ఉండవు. మీలాంటి వాళ్ళు బొచ్చుడు మంది వచ్చినా, 10,000 మంది వచ్చినా సింగిల్ నుంచి ఉంటాను నేను, సింగిల్. అర్థమైందా? సింగిల్. 3 నిమిషాలు టైం ఇస్తున్నా, 3 నిమిషాలు. 180 లెక్క పెట్టే లోపల లోనకి వెళ్తే వెళ్ళండి, లేకపోతే సాయంకాలం మెసేజ్ దద్దరిల్లిపోద్ది, మీ పేర్లు వస్తాయని అన్న. అంతే, 2 నిమిషాల్లో లోనకి వెళ్ళిపోయారు. తిడితే నీ కోపం వస్తే సౌలులాగా కాదమ్మా రియాక్ట్ అవ్వాల్సింది. ఏయ్ నేనా అనంటే గుమ్మడికాయల దొంగ ఎవడరా అంటే భుజాలు తడువుకున్నాడంట. నీకెందుకు ఆ బాధ? ఒకవేళ నిజంగా నీలో పాపం ఉంటే దేవుడి దగ్గరికి వెళ్ళి అడుగు, దేవా ఈ తప్పు నాలో ఉంది, నన్ను క్షమించని. దేవుడు గాజు పెంకు చూపించాడంటే అర్థం గుచ్చటానికి కాదు, అనుమతిస్తే పేకడానికి. గుచ్చటానికి కాదు, అనుమతిస్తే పేకటానికి. సౌలు దగ్గరికి సమూయేలు రాత్రంతా దేవుడితో పెనుగులాడి బ్రతిమలాడటానికి వచ్చింది ఎందుకో తెలుసా? సౌలు కనుక అన్నా తప్పైపోయిందే అని అడిగితే ప్రభు దగ్గర సౌలు గురించి ప్రార్థన చేయడానికి. ఈ రాత్రి నీతో ఈ మాటలు చెప్పడంలో నా ఉద్దేశం ఏంటి తెలుసా? నీ మనసులో సార్ నా పరిస్థితి కూడా అదే సార్, నా గురించి ప్రార్థన చేయవంటే నీ కోసం ప్రార్థన చేస్తా, పరిశుద్ధాత్ముడు నీ జీవితాన్ని మారుస్తాడు. అది విషయం. నీలో గాజు పెంకు గుచ్చడానికి కాదు, గుచ్చుకున్న పెంకుని బయటికి లాగటానికి. చివరగా ఎంత మూర్ఖపు మాట వచ్చేసిందో చూడండి, 23వ మాట. తిరుగుబాటు చేయుట సోది చెప్పుటయను పాపముతో సమానము, మూర్ఖతను అగుపరుచుట మాయా విగ్రహము గృహదేవతలను పూజించుటతో సమానం. యెహోవా ఆజ్ఞను నువ్వు విసర్జించితివి గనుక నీవు రాజుగా ఉండకుండా ఆయన నిన్ను విసర్జించెనుగా. ఎంత భయంకరమైన స్టేట్మెంట్ వేశాడు తెలుసా? దేవుని చిత్తానికి బదులు నీ చిత్తం చేసుకుందాం అనుకున్నావు, దేవుడికి ఇవ్వాల్సిన స్థానాన్ని నువ్వు పెట్టుకుందాం అనుకున్నావు. సీటు ఒకటి పెట్టావు, ప్రభా ఈ సీటు నీకే అని అన్నావు. కొన్ని రోజుల తర్వాత పక్కకు జరవా, నీ పక్కన కూర్చుంటానన్నావు. ఆ తర్వాత ఏమన్నా దేవా లగవా, నాకు ప్లేస్ సరిపోవట్లేదు అన్నావు. దేవుణ్ణి లేపేశావు, నీకు నువ్వే దేవుడు అయ్యావు. సీతయ్య ఆయన ఎవడి మాట వినడం అనేది పొరపాటు. సీతయ్య ఆయన మాట ఆయనే వింటాడు, మాట నేనే విన్నంట. సౌలు పరిస్థితి అది. ఎవడు తెలుసా? హలో నేను డిసైడ్ అయిపో, నాది నాదే అని అంటే సరే నీది నీదే, దేవుడి దేవుడిదే పో అని వదిలి పడేశాడు.
ఈ రాత్రి నువ్వు అలాంటి పరిస్థితుల్లోకి వచ్చావా, నా మాట నాదే అని అంటే దేవుడు చేసిన పని ఏంటో చూద్దాం. ఆ 15వ అధ్యాయం చివరికి వచ్చేయండి, 35వ వచనం, 35వ వచనం. సౌలు బ్రతికిన దినములన్నిటను సమూయేలు అతన్ని దర్శింప వెళ్ళలేదు, కానీ సౌలును గూర్చి దుఃఖాక్రాంతుడాయను. మరియు తాను సౌలును ఇశ్రాయేలుల మీద రాజుగా నిర్ణయించినందుకు యెహోవా పశ్చాత్తాపడెను. బస్, దేవుడు సౌలుని వదిలేశాడు, సౌలుతో పూర్తిగా కటాఫ్ అయిపోయాడు అంటానికి రుజువేంటి తెలుసా? సమూయేలు ఇంకెళ్ళదు పో, వదిలే అండ్ వదిలే అండ్ వదిలే, నువ్వు బతిమలాడో సరే ఎల్రా ఒకసారి మాట్లాడన్నా, మాట్లాడటానికి పంపించాను నేను, చివరికి అప్పుడైనా నోరు తెరుస్తాడు అనుకున్నాను, అప్పుడైనా పశ్చాత్తాపడతాను అనుకున్నాను, అప్పుడైనా యెహోవా నిన్ను ఎదుట పాపం చేశాను అని ఒప్పుకుంటాడు అనుకున్నాను, ఒప్పుకోలే, వదిలే అండ్ వదిలే, ఆడి పని అయిపోయింది, ఆడి పని అయిపోయింది. ఈ రాత్రి దేవుడు ఒకవేళ గనక నువ్వు దేవుని దగ్గరకు వచ్చి ప్రభువా నువ్వు చూపించిన తప్పు నిజమే, నా జీవితంలో చెత్త పరిస్థితి ఉంది, నన్ను క్షమించు అని అడిగితే క్షమిస్తాడు. ఒకవేళ ఈ రాత్రి ఆ మాట కాదన్నావో బహుశా నీ జీవితంలో ఇదే చివరి అవకాశమేమో, దేవుడు కొట్టిపడేస్తాడేమో నీ పేరు. అలాంటి దుస్థితి నీకు రాకుండా ఉండాలంటే దేవుని సన్నిధానంలోకి వచ్చి ప్రభువా నన్ను క్షమించు అని అడుగుతావా? సౌలు ఎంత దిక్కుమాలిన చావు చచ్చిపోయాడంటే మొదటి సమూయేలు గ్రంథం 31వ అధ్యాయంలో సౌలుకి దెబ్బలు తగిలాయి, శత్రువులు చంపడానికి వస్తున్నారు. అయితే ఆయనకి సహాయం చేయడానికి ఎవరు లేకపోతే వాడు కనబడ్డాడు, రే బాబు, రే బాబు కొంచెం పొడవా నన్ను చంపవా అని అంటే, ఎందుకు సార్ అన్నాడు. సున్నతి లేని వాడి చేత పొడిపించుకోవడం నాకు ఇష్టం లేదురా, నువ్వు పొడవరా అంటే నేను చంపను సార్ మిమ్మల్ని, మిమ్మల్ని చంపితే నాకేమవుతుంది సార్ అని ఆడు పొడుచుకొని చచ్చిపోయాడు. సౌలుకి ఏం చేయాలో అర్థం కాక ఒక కత్తిని భూమిలో దింపేసి ఎగిరి దూకుదాం అనుకున్నాడు. దూకితే కత్తి ఇలా పైకి పొడుచుకుంది, చావట్లా, రక్తం కారిపోతుంది, నొప్పి వస్తుంది. ఎవడో వస్తారు, బాబు చూడరా గుచ్చుకుపోయిందిరా, ప్లీజ్ రా, కత్తి తీయమని అడగట్లేదురా, పొడిచి చంపారు నన్ను, ప్లీజ్ నన్ను పొడిచి చంపావు. అపరాధ భావం ఎంత ఎక్కువైపోయిందంటే గుచ్చుకున్నటువంటి ఆ గాజు పెంక ఎంత ఘోరం అయిపోయిందంటే చచ్చిపోవాలంది చచ్చిపోవాలందని అరుస్తున్నాడు. ఆడెవడో వచ్చి చంపేశాడు ఆయన్ని, సౌల్ని. సౌలు చచ్చిపోయాడు, అయిపోయింది అని అనుకుంటాం కథ. కానీ దావీదు రాజు అయిన తర్వాత అసలు సౌల్ని ఎవడరా చంపింది, సౌల్ని ఎవడరా చంపింది అని గట్టి గట్టిగా అరుస్తూ తిరుగుతుంటే ఒకడు ఏమనుకున్నాడేమో, సార్ నాకు తెలుసు సార్ అన్నాడు. ఎవర్రా నువ్వు అని అన్నాడు. వాడిచ్చే జవాబు ఏంటో మీరు చూడండి. రెండో సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం, రెండో సమూయేలు గ్రంథం మొదటి అధ్యాయం 8వ వచనం చదువుతున్నాను. 8వ వచనం, నువ్వెవడవని అతడు అడగగా నేను అమాలేకీయుణ్ణని చెప్పి తిని. ఎవరంటే అతను? అమాలేకుడు. 15వ అధ్యాయం 3వ వచనం గుర్తుందా మీకు? దేవుడు ఏమని చెప్పాడు? అమాలేకీయులందరినీ చంపే అన్నాడు. అంటే మనోడు చంపాడా? చంపలా. ఆయన్ని చంపు అని అంటే చంపలేదు, ఆడు ఈయన్ని చంపేశాడు. ఈ రాత్రి మీకు స్పష్టంగా ఒక మాట చెప్తున్నాను, ఏమన్నా తెలుసా? రూతు గ్రంథం చెప్పినప్పుడు మీకు ఈ మాట చెప్పా, మొదటి సమూయేలు గ్రంథం చెప్పినప్పుడు మీకు ఈ మాట చెప్పా, ఈ రాత్రి మరొక్కసారి ఈ మాట చెప్తున్నాను, మూడోసారి ముక్కామలాలో ఈ మాట చెప్తున్నాను. ఏంటా మాట చెప్తున్నాను తెలుసా? దేవుడు నీలో ఉన్నది ఏదైనా ఇది ఈ రాత్రి వదిలేయ్, ఈ రాత్రి విడిచిపెట్టు, ఈ రాత్రి ఒప్పుకో అని మీతో చెప్పితే, దాన్ని విడిచిపెట్టకపోతే, దాన్ని ఒప్పుకోకపోతే, దాన్ని వదులుకోవడానికి ఇష్టపడకపోతే అది నిన్ను చంపేస్తుంది, అది నిన్ను చంపేస్తుంది, అది నిన్ను ఈ లోకములా లేకుండా నాశనం చేస్తుంది. అమాలేకీయుల్ని చంపరా అంటే చంపలేదు, అదే అమాలేకీయుడు అతన్ని చంపేశాడు. ఈ రాత్రి నీకున్న తాగుడా, నీకున్నటువంటి జూదమా, నీకున్నటువంటి వ్యభిచారమా, నీకున్నటువంటి చెత్త మాటలా, నీకున్నటువంటి చెత్త బుద్ధ, నీకున్నటువంటి చెత్త అలవాట ఏదైనా సరే నీ మనసుల్లోకి వస్తే ప్రభు అది వదిలే, ప్లీజ్ అది వదిలే, అది వదిలే అని దేవుడు చెప్తే దాన్ని వదిలే. ప్రభా ఇదిగో నీ ఎదుట నేను ఒప్పుకుంటున్నాను ప్రభా, ఇది నాకుంది, ఈ చెత్త బుద్ధి నాకుంది, ఈ చెత్త అలవాటు నాకుంది, ఈ చెత్త సంబంధం నాకుంది, నన్ను దీని నుంచి విడిపించు ప్రభా అని అడిగితే ఆ ముళ్ళు తీసేది ఆయనే, ఆ ముళ్ళు తీసేది ఆయన. ముళ్ళు తీయటం ఆయన పని. నువ్వు చేయాల్సింది ఒకటే, అనుమతిని ఇవ్వటం. సౌలు అనుమతి ఇవ్వలేదు, ఆ ముల్లే ఆయన్ని గుచ్చి చంపేసింది. ఈ రాత్రి నిన్ను నీ ముళ్ళు చంపేయకూడదు అనుకుంటే ఆ ముళ్ళుని దేవునికి చూపించు. ఇదిగో ప్రభా, ఇదే నాలో ఉన్న ముళ్ళు, ఇదే ప్రభా నాలో ఉన్నటువంటి చెడ్డది, దీన్ని తీసే అని అడుగు. ఇది సౌలు పరిస్థితి. మనం సౌలుతో పాటు రెండో వ్యక్తిని చూడాలి. ఎవరిని? దావీదుని. సౌలుకి దావీదుకి సంబంధం ఏంటంటారేమో. సౌలు గాడిదలు పెంచుకునేవాడు రాజయ్యాడు, దావీదు గొర్రెలు పెంచుకునేవాడు రాజయ్యాడు. సౌలు మా కుటుంబం అంతా చిన్నది అన్నాడు, దావీదు మా ఇంట్లో నేను చిన్నోణ్ణి.